ఆకాశాన్ని తాకుతున్న allu arjun brand.
Brand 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 brand.
ఏ రంగంలో అయినా వారసత్వం అనేది కామన్ అని చెప్పవచ్చు. సినీ రంగంలో మాత్రం ఇంకా కామన్ అని చెప్పవచ్చు. పెద్ద పెద్ద డైరెక్టర్లు, నిర్మాతలు, హీరోలు, హీరోయిన్లు వాళ్ళ వారసులని ఖచ్చితంగా సినీ రంగంలో దింపుతారు. వాళ్ళని హీరోగా, హీరోయిన్ గా చూడాలని అనుకుంటారు. అయితే ఎంత బ్యాక్గ్రౌండ్ ఉన్నా సరే వాళ్ళ సినిమాల ఛాన్సులు మాత్రం ఒకటో రెండో మూడో వస్తాయి. కానీ ఆ తర్వాత వాళ్ళు సొంత కాళ్ళ మీద నిలబడాలి. వాళ్ళ టాలెంట్ బట్టి, నటన బట్టి వాళ్ళు సొంత బ్రాండ్ క్రియేట్ చేసుకుంటారు. మన తెలుగు సినీ ఇండస్ట్రీలో చాలా మంది హీరోలు ఉన్నారు. అందులో ఖచ్చితంగా చెప్పుకోవాల్సింది మాత్రం icon star allu arjun గురించి. ఆయన ఇండస్ట్రీకి ఎలా వచ్చారు, జాతీయ స్థాయికి ఎలా ఎదిగారు అనేది ఒక్కసారి మాట్లాడుకుందాం. The great Allu Ramalingaiah మనవడిగా, మెగాస్టార్ chiranjeevi మేనల్లుడిగా, మెగా ప్రొడ్యూసర్ allu aravindh తనయుడిగా, ఇలా అన్ని రకాలుగా మెగా అల్లు వారసత్వంలో allu arjun కు సినిమాల్లో ఎంట్రీ ఇవ్వడం సులువుగా జరిగింది. మొదట బాలనటుడిగా విజేత, స్వాతిముత్యం సినిమాల్లో నటించి మధ్యలో డాడీ సినిమాలో యువకుడిగా కనిపించిన బన్నీ తొలిసారి హీరోగా దర్శకేంద్రుడు కె రాఘవేంద్రరావు వందవ చిత్రం gangotri లో ఎంట్రీ ఇచ్చారు. మొదట సినిమానే భారీ విజయం దక్కింది. కానీ ఈ హీరో ఏంటి ఇలా ఉన్నాడనే కామెంట్స్ వచ్చాయి. అవన్నీ పట్టించుకోకుండా వరుసగా మంచి సినిమాలు తీస్తూ విజయాలు అందుకుంటూ మధ్యలో పరాజయాలు వచ్చినా వెనక్కి తగ్గలేదు. ఆర్య, బన్నీ, హ్యాపీ, దేశముదురు, పరుగు, ఆర్య టూ, వరుడు, వేదం, బద్రీనాథ్, జులై, ఇద్దరమ్మాయిలతో, రేసుగుర్రం, ఎవడు, సన్ ఆఫ్ సత్యమూర్తి, రుద్రమదేవి, సరైనోడు, దువ్వాడ జగన్నాథం, నా పేరు సూర్య, నా ఇల్లు ఇండియా, అల వైకుంఠపురంలో, pushpa, ఇలా తన సినీ జర్నీ ఎక్కువ హిట్లు తక్కువ ఫ్లాప్లతో నడిచింది. ఒక్కో సినిమా allu arjun సినీ కెరీర్ ని ఒక్కో మెట్టు ఎక్కించింది. ఇక pushpaతో జాతీయ స్థాయికి వెళ్లడం కాదు, ఇంతవరకు తెలుగు సినీ ఇండస్ట్రీలో ఎవ్వరికి దక్కని ఉత్తమ జాతీయ నటుడు అవార్డు దక్కించుకొని సంచలనం సృష్టించారు. అలాగే ఆరు ఫిలింఫేర్ అవార్డులు, మూడు నంది అవార్డులు సాధించారు. వారసత్వం ద్వారానే సినిమాల్లోకి వచ్చినా సరే ఒక్కో మెట్టు ఎక్కి తనకంటూ సొంత బ్రాండ్ ఏర్పాటు చేసుకొని తెలుగు సినీ రంగాల్లో తిరుగులేని పొజిషన్లో ఉన్నారు. ఇలా తాను ఆకాశమంతా ఎత్తు ఎదగడం కాదు, తెలుగు సినిమా స్థాయిని కూడా పెంచుతున్నారు. ఇప్పుడు వచ్చే pushpa two సినిమాతో allu arjun ఇంకెన్ని సంచలనాలు సృష్టిస్తారో, ఎన్ని అవార్డులు దక్కించుకొని సత్తా చాటుతారో వేచి చూద్దాం.